మీ జీవితంలో మీరు తీసుకున్న చాలా తప్పు నిర్ణయాలు నిజానికి మీవి కావు అంటే నమ్ముతారా? మీ బ్రెయిన్ మీకే శత్రువులా పనిచేస్తోంది. ఈ వీడియో చివరికి వచ్చేసరికి మీరు మీ గురించి కొత్తగా తెలుసుకుంటారు. మనందరం ఒకేలా అనుభవిస్తాం. ఓవర్ థింకింగ్, భయం, ఆలస్యం. తెలుసు కదా ఇది మనకి నష్టమని. అయినా మళ్ళీ అదే చేస్తాం. ఎందుకు? మన బ్రెయిన్ లక్ష్యం మన విజయమే కాదు, మన బతుకుదెరువు. రిస్క్ తీసుకోవద్దు, మార్పు వద్దు, సేఫ్గా ఉండు. అందుకే కొత్త పని చేయాలంటే భయం మొదలవుతుంది. మీ బ్రెయిన్ మిమ్మల్ని సక్సెస్ నుంచి కాపాడదు, ప్రమాదం నుంచి మాత్రమే కాపాడుతుంది. ఓవర్ థింకింగ్ తెలివితేట కాదు, అది భయానికి వచ్చిన రూపం. బ్రెయిన్ అన్ని చెడ్డ ఫలితాలే చూపిస్తుంది, ఎందుకంటే వర్స్ట్ కేస్ సినారియో దానికి సేఫ్ అనిపిస్తుంది. మీ ఫోన్ ఎందుకు వదలలేకపోతున్నారో తెలుసా? ప్రతి రీల్, ప్రతి నోటిఫికేషన్ మీ బ్రెయిన్కు ఒక చిన్న ఆనందం. ఈ చిన్న ఆనందాలే మీ పెద్ద లక్ష్యాలను చంపేస్తున్నాయి. మన బ్రెయిన్ చెడ్డది కాదు, కానీ అది రాజు కాదు, ఒక పనిముట్టు మాత్రమే. మీ బ్రెయిన్ని మీరు నియంత్రించకపోతే అది మిమ్మల్ని నియంత్రిస్తుంది. భయం వచ్చినా ముందుకు అడుగు వేయడమే నిజమైన ధైర్యం. ఈ వీడియోలో మీ గురించి మీరు చూసిన నిజమేది? ఇలాంటి సైకాలజీ నిజాలు తెలుగులో కావాలంటే ఇప్పుడే మన ఫ్యాక్ట్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.